అమ్మ నమస్తే తల్లి.
నమస్తే.
అమ్మ మీ పేరు తల్లి?
నా పేరు Durga అండి.
అమ్మ చెప్పండి తల్లి.
మేము సహారా ఇండియాలో ఖాతాదారులు సార్, పాలసీదారులు సార్.
అమ్మ
మా పాప పెళ్ళికని దాచుకున్నాం సార్. అమ్మ మా పాప మ్యారేజ్ అయిపోయింది సార్. మేము వాళ్ళకి లాంఛనాలు చేస్తామని చెప్పి వస్తాయి ఇచ్చేస్తాం, 2012 ఒక సంవత్సరం కాకపోయినా ఒక సంవత్సరం అయినా వస్తాయి ఇచ్చేస్తాం అన్నాం. ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి 4 సంవత్సరాలు అవుతుంది సార్. వాళ్ళు మమ్మల్ని ప్రెషర్ చేస్తున్నారు సార్. మీ ద్వారా న్యాయం జరుగుతుందని మేము అలా వచ్చాం సార్.
జరుగుతుంది తల్లి, వాళ్ళకి వడ్డీతో వస్తాయని చెప్పండి తల్లి. అమ్మ వియ్యాల వారికి ఆ వడ్డీతో ఇస్తామని చెప్పండి తల్లి, ఇబ్బంది ఏమీ లేదు తల్లి. అమ్మ మీ గోత్రం ఏమిటి నాన్న?
శ్రీరామ్ గోత్రం.
అమ్మా శ్రీరామ గోత్రం.
శ్రీరామ్ గోత్రం.
మీ వియ్యాల వారి గోత్రం ఏమిటి?
నాగుల గోత్రం.
ఆ నాగుల గోత్రులకు చెప్పండి, ఈ వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజం, పంచమ ప్రకృతి స్వరం అనే పాంచజన్యం జీవించే ఉన్నాయమ్మ, ధర్మస్థాపన జరుగుతుంది అని చెప్పండి తల్లి. ధైర్యం చెప్పండి అమ్మ, వడ్డీతో వస్తాయని చెప్పండి అమ్మ. అమ్మ సెలవు తల్లి. మరి ఇంకేమన్నా చెప్పిందా తల్లి మీరు ఏమన్నా?
మాకు న్యాయం జరిగేలా చూడండి.
తప్పకుండా జరుగుతుంది తల్లి. అమ్మ.